ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా కావలిపట్నంలో మాజీ ఎమ్మెల్యే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు ముందుగా కావలిపట్నంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద నుంచి ఉదయగిరి విద్యుత్ సెంటర్ కలికి యానాథరెడ్డి విగ్రహం వరకు అక్కడి నుంచి ఆర్డీఓ కార్యాలయానికి నిరసన ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ వంశీకృష్ణకు మెమరాండం సమర్పించారు అనంతరం మాజీ ఎమ్మెల్యే కావలి నియోజకవర్గం వైఎస్సార్ ఇన్ఛార్జి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మైక మైకంటి మైకంటి ఈరోజు మన రాష్ట్రములో ఏ రాష్ట్రములో వేని విధంగా గతంలో పదకొండు కాగేజీ ఉంటే పదిహేడు కాగేజీ శాంక్షన్ చేయించి వాటికి వ్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీ ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక ఆరు కాలేజీ వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాటు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశగా ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీగా అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి వాటి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించవచ్చు అని ఒక మంచి సదుస్ సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యక్షగా కోట విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తులని తన వాళ్ళకి తన తొత్తులకి ఈరోజు ప్రైవేటు పగం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సభ ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసన తోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం కవి తెగవాలి పేద ప్రజలకు మంచి జరగాలి ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది ఉచితంగా సీట్లు వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాల సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది కావలి నియోజకవర్గంలో కొన్ని అనువాగ కారణగా నా మీద అక్రమ కేసు పెట్టినందుగా నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి కోటి సంతకాయ సేకరణి ఏ విధంగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతి ఎత్తి నమస్కరిస్తూ ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి ఈ కాగదేవిని ప్రభుత్వ పదం కాకుండా ఇచ్చిన జీవోన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వానికే సారీ ప్రైవేట్ పదం కాకుండా ప్రభుత్వానికే ఈ కాలేజీ ఉండేటట్టు ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలేజీ భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటిని కూడా నడపలేమని మీరు ప్రైవేట్ పదం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం నమస్కారం ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ ప్రభుత్వ కాగేజీగాని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం ఒక సొంత వ్యక్తి చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర దగ్గర చేపట్టడం జరిగింది అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పరిశీలి పెద్దగు గౌరవనీయు ధనంజయనగాకి అదేవిధంగా పట్టణ అధ్యక్షులు అదేవిధంగా మండగ కన్వీనర్సు అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులు జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు అదేవిధంగా అన్ని అనుబంధ సంస్థల సభ్యులకు మా సోదరి మునుగకు సోదరులకు కార్యకర్తకు కాబోయే ఒక ప్రజలకు ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ కార్యక్రమం మేము చెప్పిన వెంటనే ఈరోజు వేగాదిగా మన నాయకులు కార్యకర్త ప్రజ కూడా రావటం దీనికి నిరసన తెలియజేయడం నిజంగా చాలా సంతోషం ఉంది ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తగిన తండ్రి కానీ రాజశేఖర్ రెడ్డి గారు మన పేద పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి గానో ఇంజనీర్ గాను గాయవ గాను సీఏ గాను ఐఏఎస్గాను తయారు అవ్వాలని చెప్పి ఉన్నత విద్య చదువుకునేదానికి ఫీజు ఎంబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశం మొట్టమొదటిగా ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు దానికి ఎంతటి ఫీజైనా సరే ఆ కాలేజీలో నేనున్నాను నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్లో వాటి రూపుగా మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడు సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడు ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలు పోతాయి వారి కుటుంబాలు బాగోతాయి అని తగించి ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ప్రజాదాన్ని మేము నివసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రేద కావచ్చు కావచ్చుకో ప్రేద కావచ్చు మా నాయకులు అందరికీ మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీడియా సోదరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తున్నాను